ఉన్న ప్రాంతంలో కొంచెం good morning ladies, good morning. నేను ఉన్న ప్రాంతంలో కొంచెం బెటర్ దాను, మిగతా చుట్టుపక్కలంతా కూడా ఈ ఫ్లడ్ ఎఫెక్ట్లో ఉన్నది. ఇక్కడ ఇంకొంచెం ఎక్కువ టైం గడిస్తే ఇక్కడ కూడా ప్రమాదం ఉండొచ్చు, రాత్రి అంతా వర్షం పడుతూ ఉంది. అయితే ఇప్పుడు నేను ఎయిర్పోర్ట్కి బయలుదేరాను. అక్కడి నుంచి వేరే ప్రాంతానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయి ఏది దొరికితే అది, ఏ పో ఏది ఉంటే అది ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయేది ఏది ఉంటే అది ఆ ఫ్లైట్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి మళ్ళీ మనం ఇండియాకి రావడానికి ఏర్పాటు చేసుకున్నాను. ఇప్పుడు అక్కడ బయలుదేరుతున్నాను. కంగారు పడాల్సిన పని లేదు, ఎందుకంటే ముందు ఇక్కడి నుంచి లెఫ్ట్ అయిపోవాలి ఈ ఈ ఎఫెక్ట్, ఫ్లడ్ ఎఫెక్ట్ నుంచి. అందుకని ఆ ఏర్పాటు చేసాం మేము. హ్యాపీగా ఇక్కడి నుంచి బయటపడతాను, ఇబ్బంది ఏం లేదు. ఇంక ఇప్పుడు కారు కొంచెం కారు కింద ఉంది వచ్చేసి నేను మీతో మాట్లాడేసి బయలుదేరిపోతాను. మన పనులు అన్నీ యథావిధిగా చేసుకోండి, ఇంకే ప్రాబ్లం లేదు. నా ఫ్లైట్ టికెట్ అయిపోయింది, నేను బయలుదేరిపోతున్నాను. అలాగే మన తాలూకా క్యూ లైఫ్ వర్క్ని ఇప్పుడు నేను ఇండియా వచ్చేసిన తర్వాత థర్టీ ఎయిత్ కల్లా నేను దగ్గరలోకి వచ్చేస్తాను. అక్కడి నుంచి ఆ వన్ వీక్లోనే మనం వర్క్ స్టార్ట్ చేసుకుందాం. ఇవాళ ట్వంటీ ఎయిత్ కాబట్టి వేరే చోటుకి వెళ్ళి అక్కడి నుంచి ఒక వర్క్ ఉందో చూసుకొని నేను బయలుదేరిపోతాను. ఈ జోన్ నుంచి దా దాటి వెళ్ళిపోతున్నాను. సో నెక్స్ట్ వీక్కి అంటే మొదటి వారానికి, రేపు మంగళ ఇది కదా, నెక్స్ట్ వీక్లో నేను అక్కడే ఉంటాను. మన వర్క్ స్టార్ట్ అయిపోతుంది. ఏ వర్క్ తెలుసా? మన క్యూ లైఫ్లో మనం ఏదైతే ఆన్లైన్ బిజినెస్ అనుకున్నామో అది మొత్తం కంప్లీట్ చేసి సాఫ్ట్వేర్ పరంగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆన్లైన్లోను మనం ఏదైతే అనుకున్నా అది స్టార్ట్ అవుతుంది. అలాగే ఆన్లైన్లో స్టార్ట్ అయినప్పుడు మన తాలూకు కాయిన్ యూటిలిటీ కూడా ఈ నెల నుంచే స్టార్ట్ చేసేస్తున్నాను. వెంటనే యూటిలిటీ కూడాను డైరెక్ట్గా ఎవరైతే క్యూ లైఫ్లోకి కాయిన్ పంపించుకోవడానికి అవకాశం ఇస్తాను ఇప్పుడు, అలా పంపించేసుకున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళది యూటిలిటీ మొదలైపోద్ది, వాళ్ళది యూటిలిటీ మొదలైపోద్ది. కాబట్టి అలాగే ప్రతిరోజు ఇక మీద చూడండి, మనం నేను వచ్చిన తర్వాత స్టార్ట్ అయిన వెంటనే ఎవ్రీ డే నైట్ పన్నెండుకి మీ ఇన్కమ్ని మీ ఐడిలో చూసుకోవటమే.
అది ఎంతలా వస్తుందంటే one by one one by one one by one పెంచుకుంటూ వెళ్ళిపోద్ది. అది మీ దగ్గరకు వచ్చినటువంటి ఆ కమిషన్, ఆ క్యాష్ ఏదైతే ఉందో అది వెంటనే మీరు ప్రొడక్ట్లో కానీ వేరే విధంగా కానీ వాడేసుకోవచ్చు, మీ వ్యాలెట్లోకి వచ్చింది. అలాగే నెలకు ఒకసారి మనకు ఎక్కువ క్యాష్ ఉన్నప్పుడు మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇది క్లియర్గా మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోద్ది. ఇక్కడ ఒకే ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, డీ కాయిన్ అనే దానికి రేపు ఫస్ట్ తారీఖు లోపు ట్రస్ట్ వ్యాలెట్ పెట్టుకున్న వాళ్ళందరూ దాన్ని కూపన్ వాడచ్చు. రిమెంబర్ it, గుర్తుపెట్టుకోండి. ఇది డీ కాయిన్ కావాలనుకునే వాళ్ళు ట్రస్ట్ వ్యాలెట్ని రేపు ఫస్ట్ తారీఖుతో క్లోజ్ అది. ఆ తర్వాత నుంచి యూటిలిటీ కదా మనం వాడుతున్నాం, యూటిలిటీ మాత్రమే వాడుతున్నాం. ట్రస్ట్ వ్యాలెట్కి వెళ్ళా మామూలుగా వెళ్ళా యూటిలిటీ కోసమే, యూటిలిటీ బేస్డే మనం చేస్తుందంతా. వన్ రూపీ చొప్పున పద్నాలుగు వందల నలభై కోట్ల కాయిన్స్ కూడా వెళ్ళిపోవాలా. దానికి ఎన్ని మార్గాలు ఉన్నా నేను అన్నీ చూసుకుంటాను. కాబట్టి ఈ ఈ యూటిలిటీకి ఇందులో పంపించుకున్నప్పుడు ఒక కాయిన్ వస్తుంది, మీరు ట్రస్ట్ వ్యాలెట్ పెట్టుకుని దాన్ని కూపన్ వాడితే ఒక కాయిన్ వస్తుంది. కాబట్టి ఈ లోపే చేసుకోండి. అలాగే అలాగే ట్రస్ట్ వ్యాలెట్ పెట్టుకున్న వాళ్ళందరూ ఆగస్టు ఫస్ట్ లోపు మీరు కూపను దాంట్లో పెట్టుకుంటే ఒక కాయిన్ ఎక్స్ట్రా వస్తుంది, అంటే మీకు రెండు వస్తాయి అన్నమాట. లేని వాళ్ళు కూపన్ పెట్టడం ఇందులో వాడేసుకోవచ్చు క్యూ లైఫ్లోకి, అక్కడికి వెళ్ళి ఆడ కూడా వాడుకోవచ్చు. అయితే ఇది క్లియర్ అన్నమాట. నెక్స్ట్, ఎవరైతే ఇప్పుడు మన తాలూకా సీనియర్స్ బండి దగ్గర సెల్ ఫోన్ నుంచి మొదలెట్టున్నారో వాళ్ళందరూ మీ మీ విధులను మీరు సక్రమంగా నిర్వహించిన రోజున మీరు గతంలో ఏదైతే కూపన్స్ సేల్ చేసామో మనం దానికి ప్రతిఫలంగా మనం సెల్లు, బండి, కారు తీసుకుని ఉన్నామో, సిఓ సూపర్ సిఓ అనేది మనం ఎలాగో ఉన్నది. ఈ మీ తాలూకు విధులు ఏవైతే మనం సక్రమంగా నిర్వహించి మన తాలూకు కమ్యూనిటీకి న్యాయం చేసి ఈ ప్రక్రియలో పాల్గొంటారో వాళ్ళకి ఈ ఒకటి లేదా రెండు కాయిన్స్ ఇక్కడ ఇస్తున్నాం కదా ట్రస్ట్ వ్యాలెట్ పట్టించుకుంటే, ఇది కాకుండా సల్లు, బండి, కారు వగేరాలు ఏదైతున్నాయో వాటికి వాళ్ళ వారితో తాలూకా పార్టిసిపేషన్, ఆ కూపన్స్ని ఆ కాయిన్స్ని, కూపన్స్ మీన్స్ కాయిన్స్, కూపన్ నచ్చితే వాడచ్చు లేకపోతే లేదు. ఈ ఈ పార్టిసిపేషన్లో భాగమై వాళ్ళకి హెల్ప్ చేసే ధోరణిలో ఉంటారో వాళ్ళ పార్టిసిపేషన్ చేసిన వాళ్ళకి ప్రత్యేకమైన డి సంపదను అందించబోతున్నాను.
ప్రత్యేకమైన డి సంపదని అంది అందించబోతున్నాము. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ మనకి. వాళ్ళందరికీ కూడా డబ్బులు రావాలి. కాయిన్ అనేదాన్ని నేను పెట్టుకున్న లక్ష్యం లక్ష, నేను పెట్టుకున్న లక్ష్యం లక్ష. తర్వాత ఎలా ఉంటుంది అనేది నేను చేస్తున్నప్పుడు మీకు ఐడియా ఒకటి క్రియేట్ అయిపోద్ది. ఇప్పుడు నేను ఎన్ని విధాలుగా ఇక్కడ చైనా వచ్చినప్పుడు కూడా ఎన్ని ప్రొడక్ట్లు, ఎన్ని ప్రాజెక్టులు, ఇక్కడ ఉంటూ వేరే దేశాల్లో కావాల్సిన ప్రొడక్ట్లు, ప్రాజెక్టులు నేను సమకూర్చుకున్నానో మీకు త్వరలో అర్థమవుతుంది. ఎప్పుడు ఎవరైతే పూర్తి స్థాయిలో మళ్ళీ నాతో, మనతో, మాతో అంటే మాతో అంటే మా కుటుంబంతో, మా కుటుంబం ఏది కివ కుటుంబం కలిసి పనిచేస్తారో వాళ్ళందరికీ డి సంపదను నేను ప్రత్యేకంగా వ్యక్తిగతంగా నేను గుర్తించి ఇవ్వడం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. దీని విధంగా ఇప్పుడు మేము అనుకుంటే చాలా తక్కువ టైం ఉంది. ఈరోజు, రేపు, ఎల్లుండి ఇలా వరుసగా మనం ఆ ట్రస్ట్ వ్యాలెట్ని పెట్టుకోవడం అనే దాని మీద దృష్టి పెట్టి కూపన్ ఇంకా ఎక్స్ట్రా కాయిన్ కావాలనుకున్నాను కూపన్ తీసుకోండి. మిగిలిన విషయాలన్నీ నేను వచ్చిన తర్వాత మాట్లాడదాం. నేను మళ్ళీ ఫ్లైట్ ఎక్కేసిన తర్వాత మళ్ళీ మీకు అన్ని విషయాలు చెప్తాను. ముందు ఇక్కడి నుంచి లెఫ్ట్ అవ్వాలి. మీరు మాత్రం కుక్ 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 కుమ్మేయండి. నేను ఆల్రెడీ కుమ్మేస్తాను. కూపన్ కంపల్సరిగా పెట్టాలి అనే వాదన సరికాదు, నిజం కాదు. ఓ సరికొత్త వ్యాపారం ప్రపంచంలోకి అడుగెట్టబోతున్నాం మనం. ఓ సరికొత్త ఇన్కంలోకి అడుగు అడుగు పెట్టబోతున్నాం. ఓ సరికొత్త ప్రపంచంలోకి మనం ప్రయాణం చేయబోతున్నాం. మీరు మునుపెన్నడు చూడని ప్రపంచంలోకి, అది ఆదాయ ప్రపంచం కావచ్చు, వ్యాపార ప్రపంచం కావచ్చు, విహరించే ప్రపంచం కావచ్చు, మనం వెళ్తున్నాం. రెడీగా ఉండండి. నేను ఇండియాలోకి వచ్చిన వెంటనే మన కొత్త ప్రాజెక్టు ఒక్కొక్కటి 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 చాలా ప్రాజెక్టులు రెడీ చేశాను, లాంచ్ చేసుకుంటూ పోతాను. అంతిమంగా ఒక్కొక్క ప్రాజెక్ట్ని మించి ఒకటి అద్దిరిపోద్ది. కుమ్మేద్దాం. ప్రతి ఒక్క కాయిన్కి రూ రూప అంటే ప్రతి బీసీటీ కాయిన్కి రూపాయి చొప్పున ఎన్ని ఉంటాయి ఎన్ని వచ్చేస్తాయి. అలాగే ప్రతి డి కాయిన్ లక్షకి వెళ్తుంది. లక్షకి వెళ్ళేలాగే నా ప్రయత్నం అంతా. Thank you, thank you, thank you. దాన్ని కొనలేరు, దాన్ని కొనడానికి బయట దొరకదు. అది మనం అమ్మటం లేదు ఎవరికి, నా కుటుంబానికే నేను ప్రజెంట్ చేస్తున్నాను. ఆ ప్రజెంటేషన్ అనేది వాళ్ళు చేస్తున్న పనిని బట్టి ఎన్ని కాయిన్స్ సంపాదించుకోవాలనేది మీ చేతుల్లో ఉంటుంది. అంటే ఏంటి సంపాదించుకోవడం? బహుమతిగా సంపాదించుకోవడం. కొనుక్కొని అయితే మీ మన అసలు అమ్మడానికి ఒక్క కాయిన్ కూడా లేదు మన దగ్గర. ఎన్ని చేసినా రెండు కోట్లకు లోబడి యాభై లక్షల కాయిన్స్లో మీరు రెండున్నర లక్షల్లో యాభై లక్షల కాయిన్స్ బర్న్ చేసే రైట్స్ కూడా మీకే ఇచ్చేస్తాను. ఎన్ని బర్న్ చేస్తారో చేయండి. రెండు కోట్ల కంటే ఎక్కువ ఉండిపోతే మనకు కంటే రెండు కోట్ల కంటే తగ్గించేలా మనం పనిచేద్దాం, కుమ్మేద్దాం. నేను బయలుదేరిపోతున్నాను. నేను మళ్ళీ మీరు మరొక విషయంతో ముందుకు వస్తాను. ముందు ఇక్కడి నుంచి నేను బయలుదేరి వెళ్తున్నాను, వచ్చేస్తాను. Thank you.